बट uh, इस और यहाँ पर तो दो अनुबंधक रूप से भीड़िया E falo

असां साईं अंदरि Like we are doing exercise with the railway, the CRC and all stakeholders are taking part in this exercise There is a need to reform always. We have to reform always. By like seeing, by doing, by note down the what are the drawbacks, every time. So we are trying to reform ourselves in case of any real scenario, we can do that and save lives. Thank you. ఎవ్రీ సంవత్సరం ప్రతి సంవత్సరం మేము చేస్తాము ఎందుకంటే యాక్సిడెంట్ అయినప్పుడు రియల్ లైఫ్లో ఎలా ఉంటుంది ఎందుకంటే ప్రాక్టీస్ మా స్టాఫ్కి ఉండాలి కాబట్టి ఏవాక్యుయేషన్ కోసం ఎన్డిఆర్ఎఫ్ టీమ్ తోటి ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నాను మా ఆఫీసర్లు అందరూ వచ్చారు మా స్టాఫ్ అందరూ వీళ్ళు రెస్క్యూ టీం రెస్క్యూ చేయాల్సి స్టాఫ్ మేము ఎన్డిఆర్ఎఫ్ టీం ఒక కోచ్ నేను ట్యాంకిల్ చేశాను ఒకటి మా రైల్వే వాళ్ళు చేశారు కటింగ్ అంతా